నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert. ఈ వీడియోలో మనం మన బాడీ మెయింటెనెన్స్ గురించి తెలుసుకుందాం. మన బాడీని ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, హెల్తీగా మెయింటైన్ చేయాలి అంటే ఏమేం చేయాలి? సో ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలిసిన పాయింట్సే, but still I'll give a quick recap. First, fitness. So fitness అనేది కంపల్సరీ చేయాలి. ఫిట్నెస్ లేకపోతే హెల్త్ అనేది మన చేతిలోకి రాదు. ఓకే, సో ప్రతి ఒక్కరూ ఎవ్రీ డే ఫిట్నెస్ చేయాలి. అది ఏదైనా సరే, మీకు నచ్చిన ఫిట్నెస్ ఏదైనా చేయండి. కొందరు కొందరికి యోగా అంటే ఇష్టం, కొందరికి జిమ్ అంటే ఇష్టం, కొందరికి సైక్లింగ్ ఇష్టం, స్విమ్మింగ్ ఇష్టం, స్పోర్ట్స్ ఆడడం ఇష్టం, డాన్స్ ఇష్టం. సో ఇలా మీకు నచ్చిన ఫిట్నెస్ యాక్టివిటీ ఏదైనా సరే రోజులో వన్ అవర్ కంపల్సరీ చేయాలి. మనకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ ఫిట్నెస్ కోసం కేటాయించాలి. అప్పుడైతేనే మిగతా ట్వంటీ త్రీ అవర్స్ మనం హెల్తీగా ఉండగలుగుతాం. మనము మన కోసం మనం ఒక వన్ అవర్ కూడా ఇచ్చుకోలేము అంటే మన హెల్త్ అనేది సెట్ అవ్వదు. Number two, diet. So చాలామంది ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేస్తే చాలు, నేను హెల్తీగా ఉండిపోతా, అదే నా బాడీ దానంతట అదే మెయింటైన్ అయిపోతుంది అని అనుకుంటారు. కానీ అస్సలు కాదు. ఎక్సర్సైజ్ అనేది just twenty percent, twenty to thirty percent మాత్రమే. మిగతా సెవెంటీ పర్సెంట్ మన తీసుకునే ఫుడ్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునే డైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డైట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మీరు ఎక్సర్సైజ్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, అప్పుడప్పుడు చేస్తున్నా, డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే హెల్త్ ఆటోమేటిక్గా మెయింటైన్ అవుతుంది. సో డైట్ అనేది అంత ఇంపార్టెంట్. ఓకే, సో మరి డైట్లో ఏం తీసుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ డైట్లో ఏదన్నా ఒక పూట, అది పొద్దున టిఫిన్ కన్నా అవ్వచ్చు, మధ్యాహ్నం లంచ్ అన్న అవ్వచ్చు, రాత్రి డిన్నర్ అన్న అవ్వచ్చు, any one time raw foods మీద ఉండండి. అంటే పచ్చి ఆహారం, వండని పదార్థాలు, అంటే కూరగాయలు, పండ్లు, పెసర్లు, పల్లీలు ఇలాంటివి. ఓకే, సో వెజిటేబుల్స్ అంటే మనకి కట్ సలాడ్ లాగా చేసుకొని క్యారెట్, కీరా, బీట్రూట్ ఇలాంటివి, ఫ్రూట్స్ కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్ కానీ. సో ఏదన్నా ఒక పూట రా ఫుడ్ మీద ఉండండి. సో అట్లా అని చెప్పి మిగతా రెండు పూటలు మంచిగా ఏది పడితే అది తినండి అని కాదు. సో మూడు పూటలలో ఏదైనా ఒక పూట రా ఫుడ్ మీద ఉండండి, మిగతా రెండు మీల్స్ లైట్గా ఉండేటట్టు చూసుకోండి. కంపల్సరీ ఆటోమేటిక్గా హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది. And third thing, sleep. Rest అనేది చాలా చాలా ఇంపార్టెంట్ బాడీకి. సో చాలామంది చాలా గర్వంగా చెప్తుంటారు, నేను రోజుకి ఇన్ని గంటలు పనిచేస్తున్నా, రోజుకి పన్నెండు గంటలు పనిచేస్తున్నా, పదహారు గంటలు పనిచేస్తున్నా, నేను ఇంత కష్టపడుతున్నా అని చెప్పి చెప్తారు.
కానీ ఏం లాభం? అంత కష్టపడి కష్టపడి at the end of the day మన హెల్త్ డ్యామేజ్ అవుతుంది అంటే దానికి లాభం ఏమి ఉండదు. కాబట్టి ఎవ్రీడే ప్రాపర్ రెస్ట్ అనేది మెయింటైన్ చేయండి. Minimum seven to eight hours rest అనేది మెయింటైన్ చేయాలి. లేదంటే ఈ బాడీని మెయింటైన్ చేయడం చాలా కష్టం. Okay, so everyday seven to eight hours compulsory పడుకోండి. లేదు అన్ని గంటలు నా వల్ల కాదు అంటే at least six hours. So six hours అనేది minimum time duration. Six hours అన్నా మినిమం పడుకోవాలి. మరి సిక్స్ అవర్స్ కూడా లేకుండా అంతకంటే తక్కువ పడుకుంటే సో ఈ బాడీ మెయింటైన్ అవ్వడం కష్టం. కంపల్సరీ లాంగ్ రన్లో ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది. కాబట్టి త్రీ థింగ్స్: రోజు వన్ అవర్ ఫిట్నెస్, రోజులో ఒక పూట raw food and proper rest, six to eight hours rest. So ఈ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, మన హెల్త్ ఆటోమేటిక్గా అదే మెయింటైన్ అయిపోతుంది. ఇంకా వేరే కష్టాలు పడాల్సిన అవసరం లేదు. ఫ్యూచర్లో హాస్పిటల్లో డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఆబ్వియస్లీ మనం హెల్తీగా ఉంటాం. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. అండ్ గుర్తుపెట్టుకోండి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు హమ్ ఫిట్ హేతో ఇండియా ఫిట్. మనం ఫిట్గా ఉంటేనే మన దేశం ఫిట్గా ఉంటుంది.